ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నవాడే నిజమైన ధనవంతుడు అంటారు. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని, వందేళ్లు సంతోషంగా బ్రతకాలని కోరుకుంటారు. అందుకోసం ఎన్నో ఆహార నియమాలు పాటిస్తారు, వ్యాయామం చేస్తుంటారు. అయినా కొందరు రోగాల బారిన పడుతూనే ఉంటారు. అయితే వందేళ్లకు పైగా ఆరోగ్యంగా జీవించటానికి, దీర్ఘాయుషుకు వ్యాయామమే సరైన మార్గమని నిపుణులు సూచిస్తున్నారు. ఆహార నియమాల కన్నా వ్యాయామం కీలక పాత్ర పోషిస్తుందని చెబుతున్నారు. నిపుణుల ప్రకారం దీర్ఘాయుషుకు అత్యంత ముఖ్యమైన అంశం రోజువారీ శారీరక శ్రమ. ఇది కేవలం బరువు తగ్గటానికో ఫిట్గా ఉండటానికో మాత్రమే కాదు, జీవన ప్రమాణాన్ని పెంచే ప్రాథమిక అవసరమని చెబుతున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సాధారణ బరువు ఉండి శారీరక శ్రమలేని వ్యక్తి కంటే కాస్త అధిక బరువు ఉండి కూడా రోజూ చురుగ్గా వ్యాయామం చేసే వ్యక్తి ఎక్కువ కాలం జీవించే అవకాశాలు మెరుగ్గా ఉంటాయట. బీపీ, కొలెస్ట్రాల్ వంటి సమస్యలున్నా, చివరికి పొగ తాగే అలవాటున్నా సరే రోజూ క్రమం తప్పకుండా వ్యాయామం చేసేవారు ఎలాంటి చెడు అలవాట్లు లేకపోయినా శారీరకంగా నిష్క్రియంగా ఉండేవారికన్నా ఎక్కువ ఆయుష్ను పొందగలరని చెబుతున్నారు. అలాగని జిమ్లో గంటల తరబడి కఠినమైన వ్యాయామం చేయాల్సిన అవసరం లేదని, రోజువారీ క్రమం తప్పకుండా శరీరానికి నిలకడైన కదలిక అవసరమని అంటున్నారు. జన్యువులు ఆయుష్ను కొంతమేర నిర్దేశించినా ఎంచుకునే జీవన శైలే అంతిమంగా ఎక్కువ ప్రభావాన్ని చూపుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఓ వైద్యుడి అనుభవం ప్రకారం ఒకే రకమైన జన్యువులున్న తన సోదరుడు భిన్నమైన శ్రమలేని జీవనశైలి కారణంగా చిన్న వయసులోనే మరణిస్తే, తాను నిరంతర శారీరక శ్రమ వల్లే వందేళ్ల వయసు దాటగలిగానని చెప్పారు. నిజానికి వ్యాయామం ప్రధానమే అయినా సంపూర్ణ ఆరోగ్యానికి ఇతర అంశాలు కూడా దోహదం చేస్తాయి. సానుకూల దృక్పథం, ఆనందంగా ఉండటం ఒత్తిడిని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయన్నారు. బ్లూ జోన్స్ అంటే ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించే ప్రజలున్న ప్రాంతాల ప్రజల ఆహారంలో మొక్కల ఆధారిత పదార్థాలు, కూరగాయలు, పండ్లు, గింజలు, పప్పు ధాన్యాలు అధికంగా ఉండటం వారి దీర్ఘాయుష్కు ఒక కారణంగా గుర్తించారు. మానసిక ప్రశాంతత, బలమైన సామాజిక సంబంధాలు కూడా ఆయుష్ను పెంచడంలో సహాయపడతాయని డాక్టర్లు చెబుతున్నారు.